Hello friends, welcome back to our channel. ఈరోజు మన varalakshmi vratam ఎలా చేసుకున్నామో చూసేద్దాం. సో ముగ్గు నేను యూట్యూబ్లో చూసేసానండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి. ఓకే, ఈ బోన్సాయి బనానా ట్రీస్ ఉంటాయి కదా, అవి డెకరేషన్ కోసం తెచ్చుకున్నాను, నాకు ఎంతో నచ్చి. ఓకే, ఇంకా ఇన్సైడ్ డెకరేషన్ చూసేద్దాం, వచ్చేయండి. సో ఈసారి సింపుల్ డెకరేషన్ చేసుకున్నాను ఎల్లో కలర్ థీమ్తో. చూసారు కదా, వటపత్ర గణేష. ఓకే, సో ఇది అందరిళ్ళలో ఉంటుంది కదా. మీరు మీ varalakshmi vratam ఎలా చేసుకున్నారో కమెంట్స్లో పెట్టండి. ఓకే, సో ఇది తంజోర్ పెయింటింగ్ కాపీ అండి. నాకు చూడగానే అమ్మవారు చాలా బాగా నచ్చారు. సో నేను అది ప్రింట్ తీసుకొని ఫ్రేమ్ చేయించుకున్నాను. ఇది 24 by 20 size. Okay, తోరణాలు అవన్నీ నేను ఇండియాలో తీసుకున్నాను. ఓకే, సో అక్కడ సరస్వతీదేవి, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి blessings తీసుకోండి. చాలా బాగున్నారు కదా, ఆ ఎల్లో కలర్ ఫేస్ అదంతా. ఓకే, ఇక్కడ దీపంకి డెకరేట్ చేశానండి. ఈ మధ్య దీపంకి ఇలా పెద్ద దీపాలకి శారీ కట్టి డెకరేట్ చేస్తున్నారు కదా, నెక్స్ట్ ఇయర్ ట్రై చేద్దాం. గణేష ఫ్రేమ్ వచ్చి అమెజాన్లో తీసుకున్నాను. మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు మెసేజ్ చేయండి. ఓకే, మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేసి ఉంటే చాలా గణేశాలు చూసుంటారు కదా ఇంట్లో. నాకు గణేష్ అంటే చాలా ఇష్టం, ఎందుకో నాకు బ్రదర్ ఫీలింగ్ వస్తుంది గణేశాన్ని చూస్తే మాత్రం. సో ఎక్కువ గణేష ఐడల్స్ కానీ పిక్చర్స్ కానీ ఉంటాయి మా ఇంట్లో. ఇదిగోండి లక్ష్మీదేవి అండ్ వెంకటేశ్వర స్వామి వారు. ఇవైతే పటేల్ బ్రదర్స్లో తీసుకున్నాను. మీరు కూడా చెక్ చేస్తూ ఉండండి, వాళ్ళు డిఫరెంట్ కలెక్షన్ పెడతారు కదా. సో నాకు నచ్చినవి తెచ్చేసుకుంటాను. ఇక varalakshmi vratam డెకరేషన్కి వస్తే ఇది పెద్ద బ్యాక్డ్రాప్ అండి. నాకు వెనకాల పిచ్వాయి కౌ కావాలి అని చెప్పేసి ఆ థీమ్ వర్క్ మాత్రం నేను ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈసారి అయితే లిల్లీ ఫ్లవర్స్తో స్టెప్ డెకరేషన్ అనమాట ఇది. అమ్మవారిని చూసారా ఎంత క్యూట్గా ఉన్నారో కదా. నాకు ఇలా అమ్మవారికి ఆ దండలు కూడా నేనే చేశానండి. అమ్మవారికి దండలు చేయడం, శారీ కట్టడం, రెడీ చేయడం నాకు ఎంతో ఇష్టం. సో కలశాస్ కొబ్బరికాయ మీద కూడా ఒక స్టెన్సిల్ లాగా డ్రా చేసుకొని నేను డెకరేట్ చేశాను.
చూసారు కదా, మీరు ఎలా డెకరేట్ చేశారో మీ పిక్స్ కూడా మాకు షేర్ చేయండి. ఓకే, యూజువల్గా ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన లలిత సహస్రనామము, లేదంటే శ్రీ సూక్తము, సౌందర్యలహరి, కనకధార స్తోత్రం అవన్నీ చదువుకుంటారు. మీకేమి ఇష్టమో మీరేం చదువుతారో కమెంట్స్లో పెట్టండి. ఓకే, సో మల్లెపూలు చామంతులతో దండ అండి అది. అమ్మవారు చాలా క్యూట్గా ఉన్నారు కదా, స్మాల్ బేబీ లాగా. ఓకే, మీకు ఎలా నచ్చిందో కమెంట్స్లో పెట్టండి. ఓకే, సో లాంగ్ వ్యూ కూడా చూసేద్దాం. అక్కడ అమ్మవారి దగ్గర ఒక లాకెట్ లాగా ఉంది కదా, ఆ మల్టీ కలర్ది, అది చుట్కీ చేసిందండి. ఇగోండి నా పూజ పిక్స్ కొన్ని పెట్టాను. ఈ వీడియో అంతా పూజ అయిపోయాక క్యాప్చర్ చేశాను. సో దీపాలు అవన్నీ కొన్నికాయి అయినా పర్వాలేదు. సో జస్ట్ ఎందుకో షేర్ చేయాలనిపించి తర్వాత తీసాను అనమాట వీడియో. మీకు కూడా నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.